Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ ఆపి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అంటూ. ఇవాళ మేడంని అడిగి 12 లగ్నాల వారికి ధనయోగం ఎలా వస్తుందో తెలుసుకుందాం. అసలు ధనయోగాలు అంటే ఏంటి, ఏ కాంబినేషన్స్ లో ఏర్పడతాయి, ఏ కాంబినేషన్ లో ఏర్పడితే మంచి సంపాదన వస్తుందో మేడం అడిగి వివరంగా తెలుసుకుందాం. మ్యామ్, ఇప్పుడు మేషం వారికి ఏ కాంబినేషన్ లో ఉంటే కొంచెం డబ్బు, I mean సంపాదన ఎక్కువ అవుతుంది?
సంపాదన ఎక్కువ అవుతుంది అంటున్నా. అంటే ఏంటంటే కూడబెట్టుకోవచ్చు అంటున్నాం, ప్రాపర్టీస్ అవి కొనుక్కోవడం అనుకోవచ్చు. సో ఫస్ట్ మేష జాతకులకు మాట్లాడుకోవాలి అంటే మనం ఇందాక చెప్పినట్టు second lord, ninth lord, 11th lord చూసుకోవాలి.
అవును.
సో సెకండ్ లార్డ్ ఎవరయ్యారు? శుక్రుడు అయ్యారు. నేను ఇందాక చెప్పినట్టు శుక్రుడైనా మనకి గురుడైనా కలయిక ఉండాలన్నమాట.
ఓకే.
అలాగే Shani is also very important. So మేష జాతకులకి మనం అనుకున్నట్టు second lord, ninth lord and also అలాగే 11 11th lord combination రావాలి, ధనయోగాలు బాగా కావాలి అంటే వాళ్ళకి.
ఓకే.
అదొకటి కాకుండా ఏమవుతుందంటే లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. ఇప్పుడు లగ్నాధిపతి ఎందుకు స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఫిజికల్గా నువ్వు చేయగలగాలి. జస్ట్ జాతకం అలా ఉంది కనుక అయిపోదు కదా.
అవును. ఓకే, అయిపోతుంది. అవునవును.
సో స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు నువ్వు ఆపర్చునిటీస్ తీసుకోవాలి, అది చేయాలి.
ఓకే. అవును.
అలాగే ఏంటంటే మనకి మూన్ కూడా వెరీ ఇంపార్టెంట్, చంద్రుడు కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. కానీ మనం ఈ మేష లగ్నం గురించి మాట్లాడుకుంటున్నాం కనుక సెకండ్ లార్డ్ ఎవరయ్యారు? మనకేమో శుక్రుడు అయ్యారు. సో నైన్త్ లార్డ్ ఎవరయ్యారు? మనకి గురువు అయ్యారు అనమాట. ఇప్పుడు గురువు ఉచ్చంలో ఉన్నారు అనుకుందాం. గురువు ఎక్కడ ఉచ్చంలో ఉంటారు? మనకి కర్కాటకంలో. సో ఫోర్త్ హౌస్ అంటే ఏంటంటే ఆల్రెడీ డబ్బులోనే పుట్టాడు అని లెక్క అనమాట. కంఫర్ట్ లెవెల్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో అదొక పెద్ద ధనయోగం. నేను ఇందాక అన్నట్టు ఉచ్చంలో ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనకి ఇప్పుడు మనం జూపిటర్ చూసామంటే, గురువు చూస్తామంటే డబుల్ ఇది ఉంటుంది అనమాట. అంటే 9thకి 12thకి కూడా లార్డ్షిప్ ఉంటుంది, డబుల్ లార్డ్షిప్స్ అనమాట.
ఓకే.
సో ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది. అలాగే మనం చూసాము అంటే 7thలో కానీ లేకపోతే ఏదైనా మంచి కేంద్ర కోణాల్లో కానీ మనకి శుక్రుడు ఉండి శుక్రుడితో పాటు మనకి లగ్నాధిపతి ఉన్నా, లేకపోతే 11th lord అంటే ఏంటి శని కలయిక ఉన్నా కూడాను వీళ్ళకి ధనయోగాలు అనేవి ఏర్పడతాయి. అదొకటి కాకుండా ఇప్పుడు 9th lord 11thలో ఉండడం కానీ ఆ టచ్ అనమాట. ఆ టచ్ వచ్చిందంటే మాత్రం తప్పక వీళ్ళకి ధనయోగాలు ఉన్నాయని మనం నిర్ధారించాలి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, ధనయోగాలు ఉంటే సరిపోదు, ధనయోగం ఎప్పుడు వాళ్ళకి రిజల్ట్ ఇస్తుంది అనేది ఇంపార్టెంట్.
ఓకే.
సో అది నక్షత్రం బట్టి ఉంటుంది. నువ్వు ఏ నక్షత్రంలో పుడితే, ఏ నక్షత్రంలో ఏ రాశిలో ఉన్నావు ఆ రాశి బట్టి, ఆ నక్షత్రం బట్టి మనకి దశలు వస్తాయి అన్నమాట.
పుట్టారు. ఓకే ఓకే ఫైన్. ఓకే.
దశా విశేషాలు వస్తాయి. సో ఆ దశా విషయాలు వచ్చినప్పుడు సపోజ్ నేను ఇందాక చెప్పాను కదా జూపిటర్ ఎగ్జాల్టేషన్ అని.
అవును.
సో సపోజ్ జూపిటర్ ఎగ్జాల్టేషన్లో ఉన్నారు అనుకుందాం కాసేపు. వీళ్ళేమో పుట్టినప్పుడే వీళ్ళు పునర్వసు నక్షత్రంలో కానీ, లేకపోతే మనకి పూర్వభాద్ర నక్షత్రంలో కానీ, లేకపోతే విశాఖ నక్షత్రంలో పుట్టారు అనుకుందాము.
హలో, విన్నావా? అవును.
సో తప్పక పుట్టినప్పుడే వీళ్ళు బాగా డబ్బున్న ఇంట్లో పుట్టారు.
మనవన్నీ అయిపోయినాయా?
వీళ్ళకి
ఓకే.
నేను చేసినాక
లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులకి వీళ్ళు పుట్టిన తర్వాత బాగా సంపద వచ్చింది, ఎందుకంటే వీళ్ళు కంఫర్ట్లో ఉండాలి కనుక.
నీకు వేస్తున్నాను చెప్పు. రేపు పొద్దున ఇప్పుడు కాదు, సెకండ్ ఫ్లోర్కి.
ఉండాలి కాబట్టి. అవును.
అదే వీళ్ళు వేరే నక్షత్రంలో పుట్టారు అనుకుందాం కాసేపు, ఆరుద్ర నక్షత్రం కానీ, లేకపోతే మార్స్ నక్షత్రం, ఇప్పుడు చిత్త కానీ, ఇలాంటి మార్స్ నక్షత్రంలో పుట్టారంటే ఫస్ట్ వాళ్ళు స్టార్టింగ్ ఏంటంటే కుజదశ మొదలవుతుంది.
ఓకేనా?
కుజుల తర్వాత మనకి రాహు వస్తాడు. రాహు దశ 18 ఏళ్ళు, కుజ దశ 7 ఏళ్ళు, మళ్ళీ పాదాలు ఉంటాయి అందులో. సో దాని తర్వాత గురు మహాదశ వస్తుంది. గురు మహాదశ వచ్చినప్పుడు ఎక్కడో ఉన్నవాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, చెప్పులు కుట్టేవాళ్ళు కూడా బోల్డంత సంపద, అంటే కోట్లు, 100 కోట్లు అలా సంపాదిస్తున్నారు.
అవును.
ఇవన్నీ ఏంటి, వాళ్ళకి ఆ టైం వచ్చినప్పుడు ఆ ధనయోగాలు అనేవి యాక్టివేట్ అవుతాయి.
యాక్టివేట్ అవుతాయి. అవును.
వెరీ సింపుల్గా చెప్పాలంటే యాక్టివేషన్ అందరికీ అర్థమవుతుంది కనుక అది యాక్టివేట్ అవుతాయి అనమాట. అవి యాక్టివేట్ అయినప్పుడు వీళ్ళకి ఆపర్చునిటీస్ అనేవి అవే వస్తాయి, ఏమి చేయక్కర్లేదు, మనం కూర్చుంటే మన దగ్గరికి వస్తాయి.
ఓకే.
అలాగే పాలిటిక్స్ కూడా, పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు కూడా బాగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు, సంపాదన పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును. పోగొట్టుకున్నారు. అవును.
సో అందుకని ఏంటంటే ధనయోగాలు ధనం ఒకటే కాకుండా కీర్తిని కూడా ఇస్తాయి అన్నమాట. అంటే ఒక ధనయోగం గురించి మనం మాట్లాడుకోవాలి అంటే గజకేశ్వరి యోగం అనేది ఉంది. అది జూపిటర్ ప్లస్ మూన్ ఉంటుంది అనమాట. ఇదేంటంటే ఇవన్నీ వివరించడం అనేది ఇండివిజువల్ జాతకం బట్టి ఉంటుంది.
ఓకే.
సో ఇది జనరల్గా మనం ఎక్కువ చెప్పలేము, ప్రాబబిలిటీ చెప్పలేము అనమాట.
చెప్పలేము. ఓకే.
సో గజకేశ్వరి యోగం ఉన్న వాళ్ళకి ఏంటంటే గజం ఎక్కే ఒక ఇది ఆపర్చునిటీ. అంటే గజం అంటే ఏంటి, పోషించాలి గజంని, అంటే ఎలిఫెంట్.
Okay. Okay. Fine.
Elephant ఎక్కి వెళ్ళాలి అంటే, ఊరేగించాలి అంటే వాటి కీర్తి ఉండాలి.
సరే అదే సార్, ఎక్కడన్నా అవకాశం ఉందా చూడు అంటున్నాను.
అంటే ఏంటంటే చాలా ఫేమస్ పర్సనాలిటీ అయి ఉండాలి.
అవును.
నెక్స్ట్ ఏంటి, ఇంకోటి ధనం ఉండాలి, రెండు ఉండాలి. అందుకని గజకేశ్వరి యోగం అన్నాం అనమాట.
సరే పెడుతున్నాం.
ఓకే.
అలాగే లక్ష్మీ యోగాలు అంటాం. ఇందాక నేను చెప్పినట్టు సెకండ్ లార్డ్ నైన్త్లో ఉన్న, నైన్త్ అండ్ సెకండ్ లేకపోతే కలయిక ఉన్న రెండు ఒక ఇంట్లో, అంటే ఏంటి కేంద్ర కోణాల్లో ఉన్న, సో ఈజీగా వాళ్ళకి డబ్బు వాళ్ళు అట్రాక్ట్ చేయగలుగుతారు, డబ్బు వాళ్ళకి ఈజీగా వస్తుంది.
నైన్త్ లార్డ్ సెకండ్ అవును. ఓకే.
అంటే ఏంటంటే జస్ట్ ఇలా థింక్ చేస్తే వాళ్ళకి డబ్బు వస్తుంది అనమాట. అలాంటివన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? సో మనం ఇప్పుడేమో రాజయోగాల గురించి మాట్లాడుకున్నాము. అలాగే అవయోగాలు ఉంటాయి. అవయోగాలు అంటే ఏంటంటే అందరికీ ధనయోగాలే ఉంటాయని లేదు కదా, ఈ లగ్నం వాళ్ళకి ధనయోగాలు ఉంటాయని ఏం లేదు.
అవును.
సో అది ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
కాస్త కూస్తో ధనయోగాలు ఉంటాయి, కానీ ఎంతవరకు పర్సంటేజ్ వరకు మనం సంపాదించుకుంటాం అనేది జాతకం బట్టి ఉంటుంది అనమాట. అంటే వ్యక్తిగత జాతకం గురించి మాట్లాడుతున్నాం.
వ్యక్తిగత జాతకం. ఓకే.
సో ఏంటంటే అవన్నీ పరిశీలించిన తర్వాత మనం చెప్పగలం ఎంతవరకు వస్తుంది అనేది చెప్పగలం అనమాట. ఇప్పుడు అలాగే ఏంటంటే దరిద్ర యోగాలు కూడా ఉంటాయి. అంటే అసలు డబ్బు లేని వాళ్ళు కూడా అది జాతక రీత్యా మనం చూసుకోగలం అనమాట. సో అందరూ ఏంటంటే జనరల్గా పరిహారాలు చేయడం అనేది మంచిది. ఎందుకంటే అందరికీ ఉండవు, నేను చెప్పినట్టు కాస్తో కోస్తో ఉంటాయి, కానీ మంచి జాతకం లేకపోతే అంత బాగాలేదు జాతకం అనడానికి ఇది ఒక నిదర్శనం అనమాట. సో తప్పక నిత్యం లక్ష్మీదేవికి పూజ చేయడం కానీ, దేవి పూజలు నిత్యం చేయడం కానీ చాలా మంచిది.
ఓకే.
అందరూ చేయొచ్చు. నిత్యం చేయడం అనేది మనకు అనాదిగా సనాతన ధర్మంలో వస్తూనే ఉంది. సో తప్పక పరిహారం కింద daily నిత్య పూజలు అంటే డైలీ పూజలు అనమాట.
అంటే డైలీ. Okay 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 okay.
So అమ్మవారికి పూజ చేయడం, అలాగే లక్ష్మీదేవికి పూజ చేయడం వెరీ ఇంపార్టెంట్. అలాగే కుబేర మంత్రం ఉంటుంది. కుబేర మంత్రం అనేది చాంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కుబేరుని మనకి తెలుసు, బోల్డంత ఆస్తిని ఇస్తారు అని, అంటే శ్రీనివాసుడు కూడా ఇచ్చారు, ఆయనే ఇచ్చారు అని అందరికీ తెలిసిన ఒక విషయం. సో డబ్బుని ఆకర్షించాలి, డబ్బు కావాలి, జాతక రీత్యా కావాలి, అలాగే ఏంటంటే ఇంకా కావాలి అనుకునే వాళ్ళు తప్పక ఈ పరిహారాలు చేయడం మంచిది అనమాట.
మ్యామ్, ఇప్పుడు మకర జాతకులకి ఏ కాంబినేషన్ నుంచి మంచి సంపాదన, మంచి డబ్బు ధనయోగాలు ఉంటాయి చెప్పండి.
సంపాదన అనేది డిఫరెంట్, మళ్ళీ లక్ష్మీ యోగాలు అనేది డిఫరెంట్.
ఓకే.
సంపాదన బట్టి చెప్పచ్చు, లక్ష్మీ యోగాలు ఎలా ఏర్పడ్డాయి అనేది కూడా చెప్పచ్చు మనం.
ఓకే.
అంటే ఏంటంటే ఇప్పుడు ఒక జాబ్లో చేస్తున్నారు, జాబ్లో పైకి రావాలంటే అక్కడి నుంచి కూడా సంపద వస్తుంది. అది లక్ష్మీ యోగాలు దాంట్లో కూడా ఏర్పడాలి అంటే 10th involvement ఉంటుంది.
అవును.
జనరల్గా మనం చూసాము అంటే సెకండ్ ఎక్కువ మాట్లాడుకుంటాం ఫైనాన్సెస్కి, ఫైనాన్షియల్ స్టెబిలిటీకి కానీ, ఫైనాన్షియల్ దాంట్లో ఎదగడానికి కానీ, అంటే కుటుంబ పరంగా ఎదగాలి అన్నా కూడా, లేకపోతే ఇంకా సంపద రావాలి అంటే సెకండ్ నైన్త్ మనం 11th చూసుకుంటాం అన్నమాట ఎక్కువ.
అవునవును. ఓకే.
సో ఇక్కడ మనకి మకర జాతకులకి మకర లగ్నం, లగ్నాధిపతి శని అయ్యారు. శని ఫస్ట్ హౌస్ సెకండ్ హౌస్ కూడా అధిపతి. సో కుంభశని ఉంటే ఇంకేం కావాలి? కుంభవృష్టి అంటాం అందుకనే. అంటే ఏంటి, శని అనుగ్రహం ఉంటే, ఎస్పెషల్లీ ఈ జాతకులకి శని అనుగ్రహం ఉంటే అంతులేని సంపద అనేది వెతుక్కుంటూ వస్తుంది వీళ్ళకి, అంటే మంచి పొజిషన్లో ఉంటే. అలాగే మనం చూసాము అంటే నైన్త్ లార్డ్ ఏమో బుధుడు అయ్యారు ఇక్కడ, అంటే నైన్త్ బుధుడు అయ్యారు. ఓన్ హౌస్లో ఉన్న, ఓన్ హౌస్ అంటే ఇక్కడ కన్యా అయింది, కన్యలో ఎగ్జాల్టేషన్ వల్ల ఉంటే ఇంకేం కావాలి?
ఓకే.
నైన్త్ లార్డ్ ఎగ్జాల్టెడ్ అంటే ఇంకా భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నాడంటే ఇంకేం కావాలి? అసలు భాగ్యం అంటే ఓపెన్ ఉంటుంది. అంటే ఏంటి, యాన్సెస్ట్రల్ ఆస్తి వస్తుంది, సంపాదన కూడా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఫారెన్కి వెళ్ళి చాలా మంది సంపాదించుకుంటున్నారు. ఎక్కడో ఏంటంటే పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టిన వాళ్ళు కూడా ఏంటి అంతులేని సంపద సంపాదిస్తున్నారు జీవిత కాలంలో.
అవును.
ఇవన్నీ బేసిక్గా మనం చూడాల్సింది ఏంటంటే లక్ష్మీ యోగాలు, ధన యోగాలే. ఈ యోగాలన్నీ ఏంటంటే ఎప్పుడు సార్థకం అవుతుంది అనేది వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడు అవుతుంది అది వాళ్ళకి, ఎప్పుడు పీరియడ్ వస్తుంది, time is extremely important అనమాట. వాళ్ళకి టైం వచ్చినప్పుడు తప్పక సంపాదన అనేది ఎక్కువ అవుతుంది వాళ్ళకి.
అవును.
ఎప్పటికైనా మనం అంచెలంచెలుగానే ఎదగాలి.
అవును.
సో నెమ్మదిగా ఎదగడం అనేది ఉంటుంది. ఈ కాంబినేషన్ చెప్పిన దాంట్లో చాలా బాగుంటుంది. అంటే నైన్త్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నాడు అంటేనే వెరీ స్ట్రాంగ్ అనమాట.
అవును.
అంటే సంపద ఆల్రెడీ ఉంది వాళ్ళకి, కానీ కూడా ఏంటంటే సెల్ఫ్ మేడ్, నేను చేసుకుంటానని కూడా ముందుకెళ్ళి వాళ్ళు భాగ్యాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తారు అని చెప్పాలన్నమాట. ఇక్కడ మళ్ళీ మనకి 11th lord ఎవరయ్యారు, మనకి కుజుడు అయ్యారు అనమాట.
ఓకే.
సో కుజుడు మంచి పొజిషన్లో ఉన్నా కూడా అంటే ఏంటి, ఈ లగ్నంలోనే కుజుడు ఉంటే ఎగ్జాల్టేషన్ మళ్ళీ ఉచ్చంలో ఉన్నట్టు లెక్క.
ఓకే. ఓకే. అవును. అవును.
సో అదొకటి. అది ఏంటంటే మళ్ళీ కుజదశ వచ్చినప్పుడు కానీ లేకపోతే బుధదశ వచ్చినప్పుడు కానీ ఈ దశలన్నీ వచ్చినప్పుడు ఆ టైం వచ్చినట్టు లెక్క అనమాట. సో ఈ టైం వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు తప్పక ముందుకి వెళ్ళిపోతారు, ముందుకి తొందరగా వెళ్ళిపోతారు.
ఓకే.
అంటే పరిగెత్తడమే, అంటే ఏంటంటే మెల్లిగా పరిగెత్తడం కాదు, స్ప్రింటింగ్ అంటాం కదా, వేగంగా పరిగెత్తడం, అలాగా వేగంగా వెళ్ళిపోతుంది, వేగంగా అలాగే సంపద వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో జనరల్గా మనం చెప్పుకున్నది ఏంటంటే సెకండ్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నప్పుడు శని శని ఇంట్లో ఉంటే అంటే లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉన్నట్టుగా లెక్క.
అవునవునవును.
సో ఈ సంపద అనేది ఈజీగా ఫైనాన్షియల్స్లో చాలా స్ట్రాంగ్. వీళ్ళే అప్పులు ఇంకోళ్ళకి ఇస్తారు, అప్పులు వీళ్ళు తీసుకోరు అని కూడా చెప్పగలం అనమాట.
ఓకే.
బాగుంటుంది. అలాగే శని అనుగ్రహం ఉంటే, శనీశ్వరుడు బ్లెస్సింగ్ ఉంటే చాలా బాగుంటుంది ఈ లగ్నం వాళ్ళకి ఎస్పెషల్లీ అని చెప్పాలి.